అమ్మా. ఆ?
బాగున్నారు నానా?
ఆ, బాగున్నానమ్మా, మీరు బాగున్నారా?
ఇదేంటి ఎప్పుడు పండగ పండగ పిలుపుకే వచ్చేవాళ్ళు, ఇప్పుడు పండగలు ఎట్లేవు కదా, ఇప్పుడేంటి వచ్చారు?
పండగలకు పిలుపు రావడం అంటే చాలా భయం వేస్తుందమ్మా. అయినా సంక్రాంతి వరకు ఏముంటాను, అందుకోసం చూసి వెళ్ళిపోదామని వచ్చినాను. ఇలా పిల్లలకి తీసుకెళ్ళి.
రాక రాక వచ్చావు, చికెన్ బిర్యానీ చేస్తాను, ఒక ఐదు నిమిషాలు కూర్చో నాన్న, బ్యాగ్ మీద చికెన్ తీసుకుని వచ్చేస్తాను.
చికెన్ కోసం నువ్వు ఎందుకమ్మా బయటికి వెళ్ళాలి? రా, నేను వెళ్ళి తెచ్చేస్తాను.
పర్వాలేదులే నాన్న.
పర్లేదు, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, నేను వెళ్ళి తెచ్చేస్తాను, వెళ్ళు.
నాన్న ఒక్క నిమిషం నాన్న, మీ అల్లుడు క్యాంప్ ఉన్నారు, వచ్చినప్పుడు రెండు మూడు రోజులు పడుతుంది. ఈ లిస్టులో ఉన్న సామాన్లన్నీ తీసుకురండి నాన్న.
సరేనమ్మా.
నాన్న నాన్న మర్చిపోయాను, వాటితో పాటు ఒక రైస్ ప్యాకెట్టు, ఒక ఐదు కేజీల గోధుమ పిండి ప్యాకెట్టు, ఆయిల్ టిన్ ఒకటి నాన్న. లిస్ట్లో రాయడం మర్చిపోయాను
సరే సర్లే.
నాన్న. నాన్న డబ్బులు నాన్న. అయినా కూతురు దగ్గర డబ్బులతో నువ్వు తీసుకొస్తావా నాన్న? నీ గురించి నాకు తెలియదా ఏంటి? నీ డబ్బులతోనే తీసుకొచ్చి నాన్న.
శత్రువులు ఎక్కడో ఉండర్రా, చెల్లెళ్ళు కూతుళ్ళు రూపంలో మారువేషాలు వేసుకుని మన కొంపలోనే తిరుగుతూ ఉంటారు.
పండగలకు పిలుపుకి వచ్చినా ఖర్చులు తప్పు, అలాగని మధ్యలో వచ్చినా సరే ఖర్చులు తప్పడం లేదు.